పూర్వ విద్యార్థుల కలయిక ఎంతో అపూర్వమైనదని, సమాజ సేవకు కొంత సమయాన్ని వెచ్చించాలని విశ్రాంత ప్రధానోపాధ్యాయురాలు ఎన్ ఇందిరా అన్నారు. శ్రీకాకుళం స్థానిక మండల వీధి వద్ద గల ప్రభుత్వ పాఠశాలలో రెండు వేల నాలుగు ఐదు పదవ తరగతి చదువుకున్న విద్యార్థులందరూ మమేకమై చదువుకున్న పాఠశాలలో ఇరవై సంవత్సరాల తరువాత కలుసుకుని ఆనాటి సంగతులను గుర్తు చేసుకుని కష్ట సుఖాలను నెమరు వేసుకుని ఆనందంతో అప్పటి ఉపాధ్యాయులతో గడిపారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న అప్పటి ప్రధానోపాధ్యాయురాలు ఎన్ ఇందిరా వేదికపై అలంకరించిన చిత్రపటాలకు పూలమాలలు వేసి అంజలి ఘటించి మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారని, పాఠశాలలో విద్యను అభ్యసించిన వారు వివిధ రంగాల్లో స్థిరపడ్డారని, వారంతా సమావేశానికి హాజరు కావటం శుభ పరిణామం అన్నారు. గురు శిష్యుల బంధం బలపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని, విద్యార్థులు ఉపాధ్యాయుల మధ్య మంచి సంబంధాలు ఉన్నప్పుడే విద్యలో రాణించేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన పూర్వ విద్యార్థులు గత స్మృతులను నెమరువేసుకుంటూ అప్పటి అధ్యాపకులు, స్నేహితులతో ఆనందంగా గడిపారు. అనంతరం విద్యార్థులు ఉపాధ్యాయులను దుస్సాలువలతో ఘనంగా సత్కరించారు. ఈ సమ్మేళనంలో అప్పటి ప్రధానోపాధ్యాయురాలు ఎన్ ఇందిరా దంపతులు, అన్ని విభాగాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, రెండు వేల నాలుగు ఐదు పూర్వ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.